రైతు సోదరులకు నమస్కారం అన్న. ప్రస్తుతం మనం కోలార్ డిస్టిక్ శ్రీనివాస్పూర్ తాలూక్ బైకొత్తూరులో అయితే ఉన్నాము. ఇది వచ్చేసి మనకు బి కొత్తకోట నుంచి కర్ణాటక బార్డర్లో దగ్గరే ఉంటుంది. సో మనం ఇంతకుముందు మామూలుగా మికడమియా గురించి ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే పెట్టినాము. చాలామంది రైతులకు కొంత అనుమానం ఉంటుంది. అంటే మికడమియా నాటిన తర్వాత మనకి ఎక్కడ ఒక పంట కూడా రాలేదు, ఏం రాలేదు, చాలామంది నాటుతారని చెప్పేసి డౌట్ ఉంటుంది రైతులకు. సో ఆ డౌట్ క్లారిఫై చేద్దామని చెప్పేసి ఇవాళ అయితే ఇక్కడికి మనం వచ్చాము. సో ఇక్కడ రైతు ఉన్నారు, రైతుని అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరున?
సంతోష్ అనేసి.
సంతోష్. ఓకేనా. అంటే ఇక్కడ మొత్తం మీకు ఎన్ని మొక్కలు ఉన్నాయి?
దగ్గర దగ్గర 200 ప్లాంట్స్ ఉన్నాయి మావి.
ఓకేనా.
అవును.
అంటే ఎప్పుడు నాటారు ఇవి?
ఇవి 2.5 ఇయర్స్ అయిన ఏజ్ మొక్కలు ఇవి.
ఎక్కడ తెచ్చారు?
ఇది వచ్చేసి బాలాజీ నర్సరీ అనేసి మంజునాథ్ అనేసి తిప్టూరు దగ్గర ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి తెచ్చాము.
ఓకే. అంటే మామూలుగా మీరు ఎక్కడైనా వీడియోలు చూసి తెచ్చారా లేకపోతే తెచ్చి డైరెక్ట్?
కొన్ని వీడియోస్ చూసాము, మళ్ళీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర వెరైటీస్ అన్ని అవి ఏమి అని తెలుసుకొని వాళ్ళు మా దీనికి యావత్ సెట్ అవుతుంది అంటే వాళ్ళు చూసి ఇచ్చారు కాబట్టి ఇప్పుడు చూస్తున్నారు కదా మీరే, ఆల్మోస్ట్ 2.5 ఇయర్స్కే మంచిగా ఫ్లవర్ అంతా సెట్ అయ్యి, పూత అంతా సెట్ అయ్యి, కాయలు పిందులు కానీ సెట్ అవుతా ఉండే ఇప్పుడు.
అంటే రైతుల్లో చాలా మందికి అనుమానం ఉంది, ఏమంటే ఇంతవరకు అందరూ నాటినారు తప్ప మేము కోసినాము అమ్మినాము అని ఎక్కడ చెప్పలేదు, కానీ ఇవి నాటుతున్నారు, నాటొచ్చా లేదని చాలా మందికి డౌట్ ఉంది. నాటిన తర్వాత మనకు ఎన్ని రోజులకి ఇలా మనకు పూత వస్తుంది?
అదే 2.5 ఇయర్స్కి అంతా మాకు ఆల్రెడీ 2 ఇయర్స్కి ఒకసారి ఒక 5 to 10 ప్లాంట్స్లో పూత వచ్చింది. మళ్ళీ ఇప్పుడు 2.5 ఇయర్స్ అయింది, ఆల్మోస్ట్ ఒక 80 to 90% చెట్లు అన్నిట్లోనూ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది.
అంటే ఈసారి మీరు కోత కోయచ్చా ఫస్ట్?
ఈసారి ఫస్ట్ కోతకి మేము కోసుకుంటాము.
సో చూస్తున్నారు కదా రైతు సోదరులారా, మనం నాటిన తర్వాత ఇది మన కాపుకి వస్తుందా లేదా, లేకపోతే ఎక్కడ అమ్ముకోవాలి ఏంది అని చాలా మందికి డౌట్ ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ నేను ఇవి వీళ్ళు కటింగ్ చేసిన తర్వాత కూడా మీకు మళ్ళీ ఒక వీడియో పెడతా వచ్చి, సో ఇవి ఎక్కడ అమ్ముతున్నారు, ఎంత రేట్ అమ్ముతున్నారు అని చెప్పేసి. సో ఈ మొక్కలకు సంబంధించిన మనకు నర్సరీ అన్న ఉన్నాడు, బాలాజీ నర్సరీ అన్న. ఇటు రండి ఒక్క నిమిషం. నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరు?
మంజునాథ్.
ఓకే అన్న. అంటే చాలామంది రైతులకు డౌట్ ఉందన్న, మనం మెకడమియా నాటిన తర్వాత ఇది కాపు రావడానికి ఎంత టైం పడుతుంది, ఎన్ని ఇయర్స్ పడుతుంది అని చెప్పేసి. వీటిలో ఏమైనా రకాలు ఏమైనా ఉన్నాయన్నా?
సార్, ఇప్పుడు మ్యాంగోలో ఎలా మేము చాలా రకాలు చెప్తామో అలాగే కూడా మెకడోమియాలో కూడా 21 వెరైటీస్ చాలా రకాలు ఉంది.
ఓకే.
సో దీని గురించి బుక్ ఒక 2-3 బుక్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా రైతులు చాలా దాన్ని చదివితే ఎవరు అడగ ప్రమేయమే లేదు, వాళ్ళే చదివితే చాలు. దీంట్లో చాలా వెరైటీలో 849 చాలా టైం నేను చెప్పేశాను, చాలా వీడియోస్లో కూడా చెప్పేశాను, 849 వెరైటీ మంచిది. ఏంటంటే ఈ వీడియో ఇప్పుడు చూపించి చెప్పానంటే చాలా మందికి డౌట్ ఏంటంటే, మీరు చెప్పారు కదా, అలాగే ఆంధ్ర తెలంగాణలో చాలా వీడియోస్లో మెకడోమియా రాదు, మాది టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది. కానీ నేను చాలా చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మెకడోమియా ఆంధ్ర తెలంగాణ తమిళనాడు కొంత కర్ణాటక భాగంకి దేవుడిచ్చిన వరదానము. ఈ కేరళ కానీ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ కానీ ఎక్కడా కూడా రాదు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 2-3 కిలోమీటర్ ఉన్నాయా ఆంధ్ర మదనపల్లి, అన్నమయ్య డిస్టిక్, అనంతపురం, చిత్తూరు డిస్టిక్ అంటే ఒక 10 కిలోమీటర్ సరౌండింగ్లో ఉంది. చూడండి, ఇప్పుడు మా కర్ణాటక కన్నా ఆంధ్రాలో ఇలా ఎలా వచ్చేసిందని.
అదే ఈ మా కర్ణాటకలో ఈ కొన్ని కొన్ని అంటే ఈ ధర్మస్థల, ఉడిపి, బెల్తంగడి కొంచెం కోస్టల్ ఏరియాస్ ఉంది కేరళ బార్డర్లో, అక్కడ రాదు. అక్కడ
అంటే దానికి కారణం ఏంటంటే ఎందుకు రాదు అక్కడ?
సార్ the మెకడోమియా పెట్టాలంటే ఇప్పుడు మేము ఎలా బాదామి, పిస్తా, వాల్నట్ పెట్టాలి, జమ్మూ కాశ్మీర్ సైడ్ ఇది ఉంటుందో, ఎన్వైరన్మెంట్ వాతావరణం ఉంటుందో, అలాగే మెకాడోమియా పెట్టాలంటే ఎండ ఎక్కువగా ఉండాలి. ఎండ లేదంటే మీరు దాన్ని ఏం చేస్తే కూడా రాదు సార్. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఫస్ట్ రైతుని అడగండి అని చెప్పానంటే, ఇప్పుడు నర్సరీ వాళ్ళు, ఇప్పుడు నేను చెప్పొచ్చు 1 ఇయర్ అయింది చెట్లు ఇచ్చేసి ఇంత ఫ్రూట్ వచ్చేసి చూడండి. నేను అదే చెప్పేది ఏంటంటే రైతు దగ్గర అడగండి మీరు, నేను ఎక్కడెక్కడ చెట్లు ఇచ్చేసాను. నేను చాలామందికి అదే చెప్తున్నాను, నర్సరీ వాళ్ళ దగ్గర మీరు అడగొద్దు. నర్సరీ వాళ్ళు ఏమన్నా నేను చెప్పిస్తాను. ఇప్పుడు నేను కూడా చెప్పొచ్చు ఇది ఆస్ట్రేలియా తెప్పించి మా రైతుకి సంతోష్కి ఇచ్చేసానని. నిజాయితీగా చెప్పాలంటే వీళ్ళకి బెంగళూరులో హెబ్బాళ సిగ్నల్లో ఇచ్చేసాను.
ఓకే ఓకే ఓకే
నా పేరు కూడా తెలీదు. నా సిగ్నల్ మీకు తెలుసు, 100 120 మైనస్ అయితేనే ఉంటుంది. అక్కడ పార్కింగ్ చేయడానికి కూడా, వెహికల్ పార్కింగ్ చేయడానికి కూడా ఈ సంతుకి నా పేరు కూడా ఆ రోజు తెలియదు అనుకుంటాను మేబీ.
బాలాజీ నర్సరీ అని చెప్పేస్తాను.
బాలాజీ నర్సరీ అని చెప్పారంటే ఒక లక్ష డబ్బులు తీసుకొచ్చారు ఇచ్చేసి. నేను నీ పాప, నేను నిజాయితీగా చెప్పాలంటే నేను మెకాడోమే ఇచ్చేసాను, లేదా నేను ఫ్రాడ్ చేశాను వీళ్ళకి. వీళ్ళు నన్ను ఏం అడగరు, నా కార్ నెంబర్ కూడా వీళ్ళు నోట్ చేసుకోలేరు.
okay okay.
నేను కార్ డిక్కీ ఓపెన్ చేశాను, వీళ్ళు ఒక ఆటో తీసుకొచ్చేసారు. మేము ఆటో ఫార్వర్డ్ ఆటోని ఇచ్చేసేసి అన్లోడ్ చేసుకుని, అన్నా మీరు కౌంట్ చేసుకోండి కరెక్ట్గా, నేను ఫస్టే రేట్ చెప్పేశాను కదా, ఒక చెట్లు 800 అని చెప్పేశాను, కరెక్ట్గా తీసుకొచ్చేసారు. 200 ప్లాంట్ ఇచ్చేసాను, వీడు ప్లాంట్ కూడా కౌంట్ తీసుకోలేదు. సో నాకు ఫోన్ చేశారు ఇప్పుడు, అన్నా మీరు ఇచ్చి చెట్టు ఇచ్చేసి 2.5 ఇయర్ అంది, లాస్ట్ టైం వచ్చేసి ఇప్పుడు చూడండి మొత్తం 90% ఫ్రూట్ ఉంది. నేనేమనుకున్నా అంటే వీటి చెట్లు పెట్టి బెంగళూరు సరౌండింగ్లో ఏమైనా పెట్టారు. అడిగాను నేను, ఎక్కడ పెట్టారు మీరు చెట్లని? అన్నా మాది ఆంధ్ర, మదనపల్లి బార్డర్ వస్తుంది, మాది కర్ణాటక ఆంధ్ర ఒక 3 కిలోమీటర్ అంటే. ఆంధ్ర అంటే నాకు చాలా సంతోషమైంది. ఇక్కడే మా నర్సరీకి ఆంధ్ర నుంచి తెలంగాణ చాలామంది వస్తున్నారు. చాలామంది ఏం అడిగారంటే, మీరు కర్ణాటకలో ఇచ్చేసారు, ఓకే, ఆంధ్రలో ఎక్కడైనా ఇచ్చేస్తారు అక్కడ. ఇప్పుడు అదే సేమ్ టైంకి వీళ్ళు ఫోన్ చేశారు.
ఓకే అన్న.
సో దానికోసమే సార్ ఇప్పుడు చూడండి, మీరు ఏ చెట్లను చూడండి, ఇక్కడ చూడండి 849 వెరైటీ ఒకే ఫ్రూట్ రాదు, ఒకే ఫ్లవర్ కూడా రాదు. చూడండి 6 7 ఇలా వస్తుంది. తర్వాత మీరు ఇంకొక చూడలేదు, ఈ ఫ్లవర్ది హైట్ ఉంటుంది కదా, ఇది 1 ఫీట్ ఇంత వస్తుంది చూడండి. అదే మీరు నార్మల్ తీసుకుంటారంటే 3 ఫీట్ 4 ఫీట్ ఇలాగే ఇలా అయిపోతుంది.
ఓకే.
దానికోసమే చెప్పి మెకాడోమియా పెట్టే ముందు రైతులు అడిగేది, ఒక విజయవాడ, నూజివీడ, ఎక్కడెక్కడి నుంచో వస్తారు మన నర్సరీకి. నర్సరీ ఏం అడగరు, సార్ మెకాడోమియా ఉన్నాయా? ఉన్నాయి. ఏ రేట్ ఎంత?
అంటే అంటే మామూలుగా మనము ఏదన్నా ఒక మొక్క నాటేటప్పుడు దాంట్లో రకాలు ఎన్ని ఉన్నాయో తెలుసుకోవాలా. మనం తక్కువ ఏదంటే తెచ్చి నాటుకునే ఉంటే తర్వాత బాధపడతాం. ఇప్పుడు అన్న చెప్పినట్టు ఈ వెరైటీ మనకి ఇక్కడ తెలంగాణ ఆంధ్రాలో 2.5 ఇయర్కే మనకు పూతకు వచ్చింది. సో వేరే వెరైటీ అయితే కనుక మినిమం 5 ఇయర్స్ పైన పడుతుంది.
15 ఇయర్స్ పడుతుంది సార్.
అమ్మయ్యా.
15 ఇయర్స్ ఇప్పుడు నేను పెట్టాను 2010లో, 15 ఇయర్స్ పెద్ద మరమే నా దగ్గర ఉంది. నేను కట్ చేయలేదు, అలాగే వదిలేశాను. ఏంటంటే వచ్చే వాళ్ళకి చూపించాలని. ఒక 70 ఫీట్ ఉంది.
అంటే ఏ వెరైటీ మొక్క ఎన్ని ఇయర్స్ పడుతుందని చూపించడానికి మీరు అట్లే పెట్టారు.
నేను అలా నాకు కూడా ఆ రోజు ఆ టైంలో తెలీదు సార్. నాకు చెప్పిందే ఆంధ్ర మన ఫ్రెండ్ చెప్పారు.
ఓకే.
నేను ఫస్ట్ రోజ్ ఫ్లవర్ చేసేసాను.
ఓకే.
అప్పుడు తర్వాత నాకు మెకడోమి గురించి చెప్పారు, మెకడోమి పెట్టేశాను. కానీ నాకు ఇంత రకాలు ఉంది అని తెలియదు సార్. తర్వాత ఏం చేశాను, ఒక 1 ఎకర్కి అన్ని వెరైటీ 50-50 చెట్లు పెట్టేశాను.
ఓకే.
చూస్తామని మొత్తం 50-50 చెట్లు 7 వెరైటీ పెట్టేసి ఫైనల్గా ఏది బాగా వచ్చిందో దాన్ని నేను కస్టమర్ డిస్ట్రిబ్యూట్ చేశాను. ఇప్పుడు టోటల్ మాది మెకడోమి వచ్చేసి 52 ఎకర్ ఉంది నాది.
ఓకే. ఓకే అండి.
మొత్తం మెకడోమి 52 ఎకర్ ఉంది కర్ణాటకలో.
ఓకే.
కానీ ఆంధ్ర తెలంగాణలో చిత్తూరు దగ్గర అక్కడ కూడా ఫ్రూట్ స్టార్ట్ అయింది, ఇక్కడ కూడా స్టార్ట్ అయింది. ఏంటంటే చాలా వీడియోస్లో ఆంధ్ర తెలంగాణ మెకడోమియా సూట్ కాదు, సూట్ కాదు చాలా వీడియోస్లో రైతు అదే అది నిజాయితీగా ఉంటే వాళ్ళు చెప్పేది కరెక్టే. ఏంటంటే నేను అలా వీడియో చెప్తారు కదా, వాళ్ళు చెప్పేది కరెక్టే. కానీ వాళ్ళు ఎలా చెప్పాలంటే ట్రై చేసి చెప్పాలి. ఫస్ట్ పెట్టేసి సూట్గా
అంటే సూట్ కాదంటే మనకు వేరే వెరైటీ ఏమన్నా తెచ్చి నాటింటారు. ఇప్పుడు మీరు చెప్తారు 15 ఇయర్స్ పడుతుంది అంటారు, మెకాడమియా తెచ్చుకుంటారు, తక్కువ మంది నాటేసింటారు, ఇది పూతకు రాలే, 2.5 సంవత్సరం వాళ్ళది వచ్చింది మాది రాలేదంటే సూట్ కాలేదని వాళ్ళు బాధపడుతుంటారు.
లేదు సార్. ఆంధ్ర తెలంగాణ ఎంట్రీ అయిందే 1.5-2 ఇయర్స్ బ్యాక్ నాతో పాటే.
ఓకే. ఓకే.
కానీ ఏమో ఒక ఇప్పుడు ఒక నర్సరీ వాళ్ళ దగ్గర బటర్ ఫ్రూట్, మంచి బటర్ ఫ్రూట్ ఒక 50,000 స్టాక్ ఉంటుంది. వాళ్ళు ఏమంటారు, ఒక 10 ఎకర్ మెకాడోమి వేయాలంటారు. ఆ టైంలో మెకాడోమి వద్దు సార్, ఆంధ్రాకి రాదు, బటర్ ఫ్రూట్ పెట్టండి అంటారు. ఇప్పుడు నా దగ్గర కోకోనట్, మాది తిప్టూరులో కోకోనట్ ఉంటుంది, నా దగ్గర 1 లక్ష ఇప్పుడు కోకోనట్ ఉంది. ఎవరో మెకాడోమి గురించి నాకు వస్తారు, మెకాడోమి నా దగ్గర లేదనుకుంటే సార్ కోకోనట్ పెట్టండి అంటే వాళ్ళకి ఏమేమి కావాలో చెప్తా ఉంటాను. నేను చెప్పేదంటే అంటే చాలామంది చెప్తారు ఇప్పుడు కీనియా తెప్పిస్తాను, అసలు ఎక్కడి నుంచే తెప్పించండి సార్, ప్రాబ్లం లేదు.
నర్సరీలో మొక్కలు అయిపోవడానికి వాళ్ళకి నోటికి వచ్చి చెప్తారు.
కానీ నేను చెప్పేది ఏంటంటే రైతుకి ఇచ్చిన తర్వాత ఫాలోఅప్ చేయండి ఒకటి. సెకండ్, ఇప్పుడు ఇదే ఈ రైతు, ఈ ఒకే రైతు కాదు సార్, మీరు చాలా రైతులు మినిమం ఎన్ని ఫోన్ చేశారు మీరు అందరికీ?
దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 2-2.5 ఇయర్స్ నుంచి మంత్లీ వన్స్ ట్వైస్ కాల్స్ వస్తూనే ఉంటాయి. ఎలా ఉంది, ఫొటోస్ పెట్టండి, ప్రూనింగ్ చేస్తా ఉండారా, ఇది ఎట్లా ఉంది చెట్టు, ఎలా మేనేజ్ చేస్తుండారు అని అంతా ఫోటోలు పెట్టించుకుంటూ ఉంటాం.
ఇంకోటి మనకి ఈయన మంజు అన్న తెలియదు అంటారు బాలాజీ నర్సరీ వాళ్ళు, తెలియకోకుండా కూడా మీకు మొక్కలు ఇచ్చారు. వాళ్ళు మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తున్నారా? వచ్చి
చేస్తా ఉండారు, చేస్తా ఉండారు. మీరే ఇప్పుడు చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర వాళ్ళకి 4 అవర్స్ 5 అవర్స్ పడుతుంది ఇక్కడికి రావడానికి.
ఓకే.
ఆల్మోస్ట్ 200-250 కిలోమీటర్స్ అవుతుంది ఇక్కడ నుంచి వీళ్ళ ఊరికి. వస్తారు, వచ్చి చూసుకొని ఇప్పుడు చూసి అంతా ఇప్పుడు కొంచెం సజెషన్స్ అంతా ఇచ్చి చేస్తున్నారు.
Okay. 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 Okay.
చెప్పేది ఏంటంటే నర్సరీ వాళ్ళని ఎక్కడా కూడా అడగద్దు, Direct రైతే సార్.
Okay. Okay.
రైతే మీకు నిజాయితీ ఇన్ఫర్మేషన్ కావాలంటే రైతే సార్.
ఓకే. సో అన్న ఫైనల్గా ఏం చెప్తున్నాడంటే మనం ఏదన్నా కానీ ఇలాంటి మొక్కలు నాటాలనుకున్నప్పుడు ఫస్ట్ మన ఏరియాలో ఎవరైనా రైతు నాటినారా ఇట్లా ఎంక్వైరీ చేసుకోండి. సో ఎంక్వైరీ చేసుకున్న తర్వాత నర్సరీలోకి వెళ్ళి చూడండి. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ మనం ఉన్న సిచ్యువేషన్ వచ్చి ఆల్రెడీ సంతు నాటినాడు, ఇక్కడ మనకు ఆల్రెడీ ఇప్పుడు పూత వచ్చింది 2.5 సంవత్సరానికి. లేదు ఇక్కడ చూసి మీకు ఇంకా డౌట్ ఉంటే కన్నా మనకు బాలాజీ నర్సరీ ఎక్కడన్నా అడ్రస్
సార్ మాది బాలాజీ నర్సరీని కర్ణాటకలో తుమ్కూరు డిస్ట్రిక్ట్ సార్, తిప్పటూరు అని.
ఓకే.
చాలామంది నాకు తిప్పటూరు అన్నారు, చిత్తూరు చిత్తూరు అనుకుంటారు.
తిప్టూరు.
తిప్పటూరు అంటే ఇప్పుడు మీరు ఎలా గుంటూరు మిర్చి అంటారు కదా సార్, మాది కర్ణాటకలో తిప్పటూరు కోకోనట్ అంటే ఏషియాలో పెద్ద కోకోనట్ మార్కెట్ మా దగ్గర ఉంది సార్.
ఓకే.
లేదా మా నంబరు మీరు లేదంటే నేనే చెప్ప, 8618834969 నా నంబర్, ఫోన్ చేయొచ్చు. బెంగళూరు నుంచి 140 కిలోమీటర్ సార్, శివమొగ్గ రోడ్లో వస్తుంది.
సో మీరు నాటాలనుకుంటే కనుక అన్న దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వీళ్ళ తోటలోనే ఉందంట. అన్న, మీకు ఎంత ఉంది వ్యవసాయం?
సార్, మా టోటల్ 52 ఎకర్ మెకడోమియానే ఉంది సార్.
ఓకే, 52 ఎకరాలు ఉందంట. మీకు అన్ని, మాకు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ అన్ని చూద్దామని చెప్పి నాటినాడంట. అక్కడికి వెళ్ళి చూడండి. సంతు నెంబర్ కూడా మీకు డిస్ప్లే పైన ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఎవరన్నా కూడా నాటాలనుకుంటే ఎంక్వైరీ చేసుకొని వచ్చి చూసి నాటుకోండి. అంటే నర్సరీ వాళ్ళు చెప్పినట్లు మోసపోవద్దండి. ఓకేనా? Thank you, thank you sir. Thank you, thank you. So ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడేది కాబట్టి ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. నేను మీ pulivendulahari. జై రైతు బిడ్డ. నెక్స్ట్ మంచి రైతు వీడియోతో మళ్ళీ కలుద్దాం.